అందరికీ నమస్కారం. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ thanks చెప్పుకుంటూ ఈరోజైతే మనము వీడియోలోకి వెళ్దాము. చూసారా వెదర్ ఎంత బాగుందో అసలు. వేసవికాలం తగ్గిపోయింది. ఈ వేసవికైతే అసలు ఒక్కొక్కరు ఉండలేకపోయిండ్లు, అంత వేడి. బయటకు వెళ్దామంటే ఇక్కడ మా డిస్టిక్లో అయితే చాలా అంటే చాలా వెదరు అనేది మస్తు వేడిగా ఉండే. నిన్న వర్షంతో మొత్తం కూల్ అయిపోయింది. చాలా బాగుంది వెదర్ అయితే. చూసారా మబ్బు పడింది. ఇప్పుడు మార్నింగ్ అయితే 7 o'clock అవుతుంది. 7 o'clock కూడా ఇంత బాగా ఉంది. చాలా బాగుంది అసలు వెదరు. నాకైతే చాలా హ్యాపీగా అసలు ఎంజాయ్ ఇలా ఉండాలని అనిపిస్తుంది. అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఇలా బయటికి వాకింగ్కి అయితే వచ్చాను పైనకి. అసలు విషయం ఏంటంటే ఎండలకు తట్టుకోలేకపోయింది కదా, ఒక్కసారి వర్షం పడుతుంది మొత్తం కూల్ అయిపోయిందని చెప్పొచ్చు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా చాలా హ్యాపీగా ఉందని అనుకుంటున్నాను. ఎంతమందికి చాలా హ్యాపీ అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే రోజు ఇలా వాకింగ్ చేస్తాను పైనకొచ్చి. చూసారా మా వేప చెట్టు అయితే ఇంత పెద్దగా అయిపోయింది అసలు. ఎండకు వర్షానికి అన్నిట్లో తట్టుకొని ఇంత బాగా పెరిగిపోయింది చెట్టు అయితే. చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదా అసలు. పైనుండి ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా, మనకు ఏదైనా కష్టం వచ్చినా లేకుంటే హ్యాపీనెస్ వచ్చినా ఇలా పైనకొచ్చి ఇలా ఒక్కరం సేద తీరుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకు హ్యాపీనెస్ వచ్చినప్పుడు కూడా, లేకుంటే మనకు ఏదైనా బాగా అనిపించకపోయినా సరే ఇలా పైనకు వచ్చి కూర్చుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవునా కాదా చెప్పండి. నాకైతే అలానే అనిపిస్తుంది, మీకు కూడా అలానే అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు చూసారా చెట్లు అయితే ఎలా పెరిగిపోయాయో. ఇక్కడ చెట్లు అయితే బాగా పెరిగిపోయాయి. ఇక్కడైతే ఒకప్పుడు మంచి గార్డెన్ ఉండేది, పూల తోట ఉండేది. మొత్తం అన్ని ఇవన్నీ చెట్లు ఉండేటివి. బంతి చెట్లు, చేమంతి చెట్లు అని, రోజ్ ఫ్లవర్స్ అని అన్నీ ఉండేటివి. అన్నీ కొట్టేసి ఇలా గ్రౌండ్ లాగా చేసేసారు ఇక్కడ. అందుకోసమని ఇలా ఉండిపోయింది.
ఇలా మార్నింగ్ లేచి ఇలా పైనకొచ్చి కూర్చుంటే అదొక ఆనందం, అసలు చెప్పలేమన్నమాట. అంత బాగుంటుంది, అంత బాగా అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుంది అని అనుకున్నారు. ఈ చల్ల గాలికి అసలు సూర్యుడు వస్తూ అద్దామా అద్దా అన్నట్టు ఉన్నట్టు ఇట మబ్బులలో ఉంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది అసలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా చెట్లలో మాకైతే ఇలా వెనకాల ఇలా గ్రౌండ్ ఉందన్నమాట. ఇది పూల చెట్లు, అన్ని చెట్లు పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదా. వాతావరణం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అయితే చాలా బాగా వీస్తుంది. మాకైతే ఇలా చాలా బాగా అనిపించింది. పైన చూడండి ఎంత బాగుందో కదా. అటైతే వెళ్ళి చూద్దాము ఇంటి ముందటికి. రోడ్డు అయితే కనిపిస్తుంది. నాకైతే రోడ్డుకి వెళ్ళడం అంటే చాలా భయం. నేను అసలు రోడ్డు అసలు దాటనే దాటను. ఒకప్పుడు అయితే అసలు నాకు ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు రోడ్డు అనేది రోడ్డు ఉన్నప్పుడు అలా మంచిగా దాటేదాన్ని. ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయింది. చూద్దాం పదండి ఎంత పెద్దగా అయిందో రోడ్డు. ఇలా వెళ్తూ ఉంటే చూసారా, ఇక్కడ నుండి ఇలా చూస్తూ ఉండిపోవచ్చు అసలు. ఇంత పెద్దగా అయింది రోడ్డు. ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు దాటకపోయేదాన్ని, అప్పుడప్పుడు దాటేదాన్ని, పిల్లలు తీసుకొచ్చడానికి దాటేదాన్ని. ఇప్పుడైతే అసలు ఈ రోడ్డు నేను ఒక్కరుంటే కానీ దాటను, నాకు అంత భయము. చూసారా ఎంత బాగుందో కదా. ఇలా పైనుండి చూస్తుంటే ఈ చెట్లు ఇవన్నీ చూస్తూ ఉండిపోవచ్చు అసలు. ఇలానే చాలా బాగుంది కదా వెదరు. ఇక్కడ అయితే ఇటుకలు చేస్తారు మా ఇంటి పక్కన. ఇటుకలు అయితే చేస్తున్నారు. అలా ఇటుకలు చేస్తూ ఉంటారు. మమ్మల్ని అయితే మార్నింగే అంటే ఆ సౌండ్లకు మేమైతే మార్నింగే లేసేస్తాము. ఇక్కడైతే కార్ షెడ్ ఉంటుంది. కార్లు అయితే లేవనుకోండి ఇప్పుడైతే, కానీ కార్ షెడ్డు ఉంటుంది.
ఇలా కార్లు పెట్టేసుకుంటారు. చాలా బాగుంటుంది. ఓ మస్తు కార్లు వస్తుంటాయి, పోతుంటాయి. అయినా సరే మార్నింగ్ అయితే లేవండి, ఇలా వాకింగ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇన్ని రోజులంటే బాగా ఎండ కొట్టింది కదా, అసలు వాకింగే చేయలేకపోయాము. కానీ ఇప్పుడు మంచి వాతావరణం ఉంటుంది. వర్షం కొడితే మాత్రం చేయలేము అనుకోండి, కానీ ఇలా వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు బయటకు వెళ్ళే అవసరం లేకుండా ఇలా పైననే వాకింగ్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇంకా ఏంటంటే Vedher కూడా చాలా బాగుంది, అంత బాగుంది అనుకుంటున్నాను. మీకు ఇది బాగా నచ్చిందని, ఈ వీడియో నీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Please comment.